నెల్లూరు జిల్లా సైదాపురం మండల పరిధిలోని మొలకలపూండ్ల గ్రామంలో జామాయిల్ తోట అగ్నికి ఆహుతైంది. అడుసుమల్లి కమలమ్మ, అడుసుమల్లి రాజయ్యకి సంబంధించిన జామాయిల్ తోట మంటలు అంటుకోవడంతో తోట యజమానులు అగ్నిమాపక సిబ్బంది తెలిపారు.
ఈ చెట్లు ఆడదాకా నాలుగు సార్లు అది కొనవరికి కట్టవ ఆడదాకా టర్నింగ్ దాకా ఈ చెట్లు చూడు ఎట్లా ఉన్నాయి. ఎట్లా కాలిపోయి మూడు సార్లు నాలుగు సార్లు అది కట్టవ మొత్తం పోయింది. పోయింది చూడు ఎంత కాలిపోయింది.
నాలుగు వరుసలు పనికిరావు ఈ ఏడు వల్ల.
నాలుగు వరుసలు నాలుగు వరుసలు పనికిరావు. చూడు
ఆర్పే ప్రయత్నం చేయాలా?
చేసిన చేసిన అలిగాల అలిగాల ఈ ఎలాగా వచ్చి అంతా చుట్టూ చుట్టుకునేసింది.
మా ఆయన పేరు బాలకృష్ణ,
మరి మొలకలపూండ్ల, నా పేరు రాజియా. మరి రెండు ఎకరాల చౌక కాలిపోయింది. మా పక్క తోటలో ఒక రెండు ఎకరాల జామాలు కాలిపోయింది.
వాళ్ళ దూరిది
ఏ కమలమ్మది, అడుసుమల్లి కమలమ్మ, మా అడుసుమల్లి బాలకృష్ణ మా నాయన పేరు.
అడుసుమల్లి కవలమ్మ.
చౌక ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు జామాయిలు ఒక రెండు ఎకరాలు ఉంటుంది
జామాయిలు మొత్తం. ఎందువల్ల కాలింది?
ఇది కరెంటు సర్కిల్ వల్ల అది స్పార్క్ వచ్చి థర్టీ టూ కేవీ వచ్చి కాలి అది రావులు పడి పడిపోయింది తోటలో. అందువల్ల ఇదంతా కాలిపోయింది. కటవలు కానీ, ఆ జామాయిల తోట కానీ, సౌక్కి ఈ కటవ తగులుకొని సౌకలు కానీ ఇవన్నీ కానీ చాలా నష్టపర అయింది. ఈ విధంగా ఈ కరెంటు ఏఈ కానీ, ఈ ఎంఆర్ఓ తహసీల్దార్ కానీ ఇవన్నీ ఎవరో పరిశీలించి ఎవరో నష్టపరిహారం కానీ ఇట్లా ఒకరో చూడాలి. మాకు ఎవరు లేని దానివల్ల ఇవన్నీ నష్టపరిహారం అయిపోయాయి. ఇవన్నీ ఒక చూసి ఒక కరెంటు ప్రాబ్లం వల్ల ఇవన్నీ సర్క్యూట్ వల్ల ఇవన్నీ జరిగాయి. ఎవరు లేని వల్ల మొత్తం నష్టపరిహారం ఎక్కువైపోయింది. ఇవన్నీ చూడాలి వచ్చి ఒక
ఇప్పుడు ఎవరు ఆపారు ఇది? ఫైర్ ఇంజన్ వచ్చిందా లేకపోతే మీరే ఆపారా?
ఈ ఊళ్ళో కొంతమంది వచ్చి చాలా సేపు అయింది వచ్చి అది జరిగి, కొంతమంది వచ్చి ఆర్పేసుకున్నాము.
ఉమ్. ఉమ్.
ఫైర్ ఇంజిన్ కూడా ఫోన్ చేసాము.
ఉమ్.
కానీ అంతలోకి వచ్చి ఈ విధంగా చూసుకొని కొంచెం కొంచెం
ఆర్పిస్.
కరెంట్ లైన్ మ్యాన్కి కానీ ఏఈ గారికి కానీ ఏమైనా ఫోన్ చేశారా?
అందరికీ ఇన్ఫార్మ్ చేసాము.
ఉమ్.
కానీ కరెంటు చేశారులే వాళ్ళేమో.
స్పందించారా వాళ్ళు?
ఆ తర్వాత ఇవన్నీ చూసుకున్నాము. కానీ నష్టపరిహారం జరిగిపోయింది.
ఉమ్.
కానీ అధికారుల వరకు స్పందించాలి.